ఇప్పుడు నెక్స్ట్ క్లాస్ మనం చూద్దాం. ఇప్పుడు మనం చర్చించుకుంటున్నాం కదా ప్రతి మంగళవారం ఏంటి మాధుర్య కదంబిని. సరే, ఇప్పుడు మన మాధుర్య కదంబినిలో ఏమేమి చర్చించుకున్నాం, ఎవరికేమైనా గుర్తున్నా చెప్పండి మా. ఒక బ్రీఫ్ బ్రీఫ్ స్కెచ్ కొంచెం బ్రీఫ్గా ఏమి ఫస్ట్ నుంచి. హరే కృష్ణ మైక్ ఉంటే అమ్మా వెనక్కి మైక్ వస్తుంది, ఇంకా మిగతా వాళ్ళకు కూడా వినిపిస్తుంది.
హరే కృష్ణ ప్రభు. భక్తి చేయడానికి ఎటువంటి కారణం అంటూ లేదు, కేవలం వైష్ణవ కరుణ ద్వారానే మనం భక్తి చేయగలుగుతాము. అది చెప్పారు. మళ్ళీ శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం ఇవి ఉన్నాయి కదా, ఈ తొమ్మిది దశలు చెప్పుకుంటూ శ్రవణం, శ్రద్ధ, సాధసంగ, భజన క్రియ అవి చెప్పుకుంటూ వచ్చినప్పుడు ఫస్ట్ శ్రద్ధ గురించి స్టార్ట్ చేసినప్పుడు
శ్రద్ధ గురించి చెప్పాను. శ్రద్ధ అంటే ఏంటి?
సుదృఢమైన విశ్వాసం.
విశ్వాసం. ఏమని విశ్వాసం? కృష్ణ భక్తి కోయిలే సర్వకర్మ కృత హై. కృష్ణ భక్తి చేస్తే అన్ని చేసినట్లే అనేటువంటి పూర్తి విశ్వాసం.
అన్ని
దాన్ని ఏమంటారు? శ్రద్ధ. ఇది మొదటి దశ భక్తిలో. ఓకే, శ్రద్ధ. తర్వాత తర్వాత ఏం చెప్పుకున్నామా?
మనం భక్తి చేసేటప్పుడు కలుపు మొక్కలు అవన్నీ వస్తుంటాయి, అంటే భక్తి బీజం హృదయంలో నాటుకోవాలి.
ఈ విధంగా భక్తి బీజాన్ని హృదయంలో నాటుకోవాలి.
ఆ టాపిక్.
భక్తి బీజం అంకురించినప్పుడు చెట్టు ఒక మొక్క ఏదైనా మొలకెత్తినప్పుడు దానికి రెండు ఆకులు వస్తాయి. దానిలో ఏమంటారు? శుభద క్లే క్లేశాగ్ని శుభద. దాంట్లో మనకి ఏం క్లేశాలు ఉన్నాయి దాని నుంచి బయటపడేయడం వల్ల భక్తి చేస్తే బయటపడచ్చు అని చెప్పి. ఏం క్లేశాలు ఉన్నాయి మనకు ఎవరు చెప్తారు? ఇవి నిజంగా చాలా ముఖ్యమైనటువంటివి. మనం ఎంత లెవెల్లో భక్తి చేస్తున్నాము, దాన్ని ఎలా బయటపడాలి, దాంట్లో వచ్చేటువంటి పరిస్థితులు ఏంటివి, ఇవన్నీ కూడా మనకి ఉపయోగపడతాయి దీంట్లో.
అవిద్య, అస్మిత, రాగ, ద్వేష, అభిని అవిద్య, అస్మిత, రాగ, ద్వేష, అభినివేశిత, ఐదు క్లేశ.
ఏందమ్మా? అవిద్య, అస్మిత, రాగ, ద్వేష, అభినివేశిత, ఈ ఐదు క్లేశాలు, క్లేశాల యొక్క మూలాలు ఇవి. మన అన్ని రకాల కష్టాలకు మూలాలు ఇవే. అవిద్య, అజ్ఞానం, అస్మిత. అస్మిత అంటే నేను, నాదే, ఈ ఇంద్రియాలు నేను, ఈ ఇంద్రియాలకు సంబంధించినటువంటి నావి అనుకోవడమే అస్మిత. తర్వాత రాగ, ఈ ఇంద్రియాలకు సంతోషం కలిగించే వాటి పట్ల బంధం పెంచుకోవడం రాగ. ద్వేష, ఈ ఇంద్రియాలకు ఏదైతే యాంటీగా ఉంటాయో వాటి పట్ల ద్వేషాన్ని కలిగి ఉండడం. ఇంద్రియాల వాటి ద్వారా మనకు సుఖం రాదు, అటువంటి వాటి వాళ్ళ పట్ల ద్వేషాన్ని కలిగి ఉండడం. తర్వాత చివరిది అభినివేశిత, మరణం అంటే భయం. ఈ ఐదు క్లేశాలు భక్తి చేస్తే ఈ ఐదు కూడా నాశనం అయిపోతాయి. క్లేశాగ్ని అంటే ఈ ఐదు రకాల క్లేశాలు కొంచెం కొంచెం నశించిపోతూ ఉంటాయి భక్తి చేయడం ద్వారా. శుభద, మన జీవితంలో శుభం మొదలవుతుంది. శుభం అంటే ఏంటి అది కూడా చెప్పాను. కృష్ణుని పట్ల ఆసక్తి పెరగడం, భౌతికమైన దాని పట్ల అనాసక్తి, సహనం, ఓర్పు, దయ, ఇలాంటి లక్షణాలన్నీ పెరగడం, ఇవి శుభద. తర్వాత ఈ విధంగా భక్తిలో శ్రద్ధ నుంచి తర్వాత దశకు వెళ్ళాలి. తర్వాత దశ ఏంటి? సాధు సంఘం. దాని గురించి ఏం చెప్పాం? సాధు సంఘ
అంటే అది.
సాధు సంఘ అంటే సాధు సంఘలో సాధు సంఘ దాంట్లోనే ఉంది, ఒక సాధువుతో సాంగత్యం చేయడం, సాధువుని ఆశ్రయించి సాధువుకు సేవ చేస్తూ ఆయన నుంచి వైష్ణవ సదాచారం నేర్చుకుంటూ ఏ విధంగా భజన క్రియ చేయాలో ఆయన నుంచి నేర్చుకో నేర్చుకోవడం. ఇది దర్శనం ఏమంటారంటే సాధు సంఘం. దాంట్లో ఒక వైష్ణవునికి శరణాగతి పొంది ఉంటారు, ఒక వైష్ణవుని ఆశ్రయించి ఉంటారు, సాధు సంఘం. తర్వాత సాధు సాంగత్యంలోకి వచ్చిన తర్వాత ఆయన భక్తి యుక్త సేవ సేవను చేపిస్తాడు. దాన్ని ఏమంటారంటే భజన క్రియ.
ఆయన నుంచి తెలుసుకుంటాడు ఏ విధంగా సాధన చేయాలి అని, భక్తి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఏ విధంగా సాధన చేయాలి అనే దాన్ని తెలుసుకొని చేస్తూ ఉంటాడు. చేసేదాన్నే భజన క్రియ అంటారు. మరి భజన క్రియ రెండు విధాలుగా ఉంది, అది పోయిన తరగతిలో చెప్పాము. ఎవరికైనా గుర్తున్నాయా? భజన క్రియలో రెండు రకాలుగా ఉంది. ఒకటి నిష్ఠిత భజన క్రియ, ఒకటి ఇంకొకటి అనిష్ఠిత భజన క్రియ. నువ్వు చక్కగా చేస్తున్నావు, గురువు ద్వారా తెలుసుకొని, ప్రభుపాదే ప్రభుపాద నుంచి మనం తెలుసుకున్నాం, ప్రభుపాదను ఆశ్రయించాము, ప్రభుపాద చెప్పారనమాట, పదహారు మాలు జపం చేయండి, నాలుగు నియమాలు పాటించండి, మీ అథారిటీని అనుసరించండి, ఇలా కొన్ని చెప్పారు ప్రభుపాద. దాన్ని అనుసరించడం చేయడాన్ని ఏమంటారంటే దాన్ని భజన క్రియ అంటారు. సాధు సాంగత్యంలో తెలుసుకొని చేసేదాన్ని భజన క్రియ అంటారు. అయితే చేసేటప్పుడు చక్కగా చేయగలిగే వాళ్ళు ఉంటారు, సరిగా చేయలేని వాళ్ళు ఉంటారు. చక్కగా ఎటువంటి డీవియేషన్, డీవియేషన్ ఏమంటారు తెలుగులో? డీవియేషన్ మారకుండా యాజ్ it is గా చక్కగా ఎటువంటి తగ్గు హెచ్చు లేకుండా చక్కగా చేసేదాన్ని ఏమంటారంటే నిష్ఠిత భజన క్రియ అంటారు. సరే, చక్కగా చేయలేరు కదా, దాన్ని ఏమంటారు? అనిష్ఠిత భజన క్రియ అంటారు. ఈ అనిష్ఠిత భజన క్రియనే మనం పోయిన తరగతిలో చర్చించాం. అవి ఆరు ఉన్నాయి. దాంట్లో మీకు గుర్తున్నాయా ఆరేంటో? ఎవరికి గుర్తున్నాయి?
ఉత్సాహము, ఘనతర, విజయ ఘనతర,
ఉత్సాహం, ఉత్సాహమయి,
ఉత్సాహమయి, ఘనతర, నియమ క్షమ, విషయ సంగర, తరంగ,
ఆ నియమక్షమ, విషయ సంగర, తరంగరంగిని, ఇంకొకటి ఉంది ఆ వ్యూఢ వికల్ప, వ్యూఢ వ్యూఢ వికల్ప. ఈ ఆరు అనిశ్చిత దశలు ఉన్నాయి. ఈ విధంగా ఉంటాయన్నమాట. వీటి వల్ల మనం నిష్టగా భక్తి చేయలేం, నిష్టగా భజన క్రియను చేయలేం.
ఈరోజు యాక్చువల్లీ నేను అనర్థ నివృత్తి దశలో ఎలా ఉంటుంది పరిస్థితి, ఎలాంటి అనర్థాలు ఉంటాయి, వాటిని ఏ విధంగా ఏ విధంగా దాన్ని చూడాలి, దాని నుంచి ఏ విధంగా బయటపడవచ్చు అనేది చెప్పాలనుకున్నాను. అయితే ఇవే గుర్తులేవు. అది చెప్పినప్పుడు ఇది మర్చిపోతాను, బేసిక్ ఇది. దీని తర్వాతనే అనర్థ నివృత్తి దశ వచ్చింది. ఇది శ్రీల విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్ చక్కగా ఇచ్చినటువంటి పుస్తకం, ఏ విధంగా భక్తిలో ముందుకెళ్ళొచ్చు అని. ముందుకెళ్ళేటప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎదురైతే దాన్ని ఏ విధంగా అధిగమించగలం. మనకి పలాని రోగం అని కరెక్ట్గా తెలిసినప్పుడు ఏం చేయొచ్చు? డైరెక్ట్గా దానికి పరిష్కారం ఇవ్వచ్చు. అలా కాకుండా ఈ రోగం అయిండొచ్చేమో, ఆ రోగం అయిండొచ్చేమో, అలా అయిండొచ్చేమో, ఇలా దాన్ని పరిశోధన చేస్తే చాలా టైం పడుతుంది తగ్గడానికి. కరెక్ట్గా నీకు ఇదే రోగం అని నిర్ధారణ అయినప్పుడు ఈజీగా దాని నుంచి బయటపడవచ్చు. ఆ విధంగా మనకి ఇలాంటి కష్టాలు ఎదురవుతాయి అని శ్రీల విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్ ఇచ్చారు చక్కగా. అదే ఇదన్న. చాలా మందికి గుర్తులేవు. నిజంగా ఇది చాలా ముఖ్యం, ఇది గుర్తు పెట్టుకోండి. ఎన్నిసార్లు అయినా చెప్తాను నేను, ఇబ్బంది ఏం లేదు. అన్ని చెప్తాను. ఉత్సాహమయి, ఘన తరల, ఇవన్నీ అనిశ్చిత భజన క్రియ. మన భజన క్రియని చక్కగా చేయనీయకుండా చేసేది. ఒక మొట్టమొదటిది ఉత్సాహమయి అంటే ఉత్సాహంగా ఉండడం కాదు, తప్పుడు ఉత్సాహం. మనకి ఎట్లా అంటే మనకు పదహారు మాలలు చేయమని చెప్పారనమాట. ఈ తప్పుడు ఉత్సాహం అంటే పదహారేనా, నేను పదిహేడు ఇరవై కూడా చేస్తాను చెప్తాను. తప్పుడు ఉత్సాహం అంటే చేయడం తప్పని కాదు, ప్రభుపాద మినిమం పదహారు అని ఇచ్చారు, ఎక్కువ చేయాలి, చేయడం తప్పని కాదు. అయితే కంటిన్యూషన్ ఉండదు. మనకి మూడున్నరకు ఏమని మన శరీరం తగ్గట్టు మూడున్నరకు లేస్తే సరిపోతుంది అని ఉంటుంది. కానీ తప్పుడు ఉత్సాహం, అతి ఉత్సాహం అంటారే, దానివల్ల ఏం చేస్తాం, రెండుకు లేస్తాం. ఇదే ఉత్సాహం అయ్యి అంటే రెగ్యులారిటీ ఉండదు. దీనివల్ల ఏం జరుగుతుందంటే వారం రోజులు చేస్తారు, వారం తర్వాత ఆయనకు మెలకు వస్తుంది, రెండు అలారం పెట్టుకొని ఏదో చేస్తాడు అనమాట. అయితే లేచి అనుకుంటాడు, అరే నేను వారం రోజుల నుంచి రోజు రెండుకు లేస్తానా, ఈరోజు మూడున్నరకు లేయాలి అని పడుకుంటాడు. అంటే ఏమైంది, ఉత్సాహం తగ్గింది. అదే అతి ఉత్సాహం అనేది అది.
తగ్గేదాన్ని ఏమంటారంటే ఘన తరల. దానికి శాస్త్రాల్లో మనకు భక్ విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్ ఏమో ఉప ఉపమానం ఇచ్చారంటే, ఒక పిల్లాడికి, బ్రాహ్మణ పిల్లాడికి పుస్తకాలు ఇచ్చారు. అతనికి చదువు మొదలైంది. ఆయన ఏమనుకుంటాడంటే, నేను ఇంకా ఈ రోజు నుంచి మంచి విద్య విద్యార్థిని అయ్యా, నేను నేను అన్ని చదువుతాను అని ఇంకా బుక్కులు ముందేసుకొని తిప్పుతానే ఉంటాడు. ఆయనకి ఏమీ రాదు. ఎన్ని రోజులని అలా తిప్పి అతను యాక్ట్ నటన చేయగలుగుతాడు? కొన్ని రోజులే. ఆ కొత్త మోజు అంటారే, అది పోతానే దానికి రోజు ఒక గంట సమయం కేటాయించేది ఒక అరగంట సమయం కొంచెం తగ్గియడం, కొంచెం కొంచెం తగ్గడం, లాస్ట్కి దాన్ని దాని పక్క కూడా చూడడం. ఆ ఉత్సాహం అయ్యి అతి ఉత్సాహం తర్వాత ఏమవుతుంది, అది ఘన తరల కొంచెం లూజ్ అయిపోతుంది. అదేంటి అలా తగ్గిపోతుంది అనమాట, ఉత్సాహం తగ్గిపోతుంది. అరే నేను వారం రోజుల నుంచి రోజు ఇన్ని మాలు జపం చేశాను, ఎక్స్ట్రా చేయాలని అరవై నాలుగు మాలు జపం చేశాను వారం రోజులు, చాలు ఈ రోజుకు పదహారు చేద్దాం నేను. అంటే ఇక్కడ ఏంటంటే ఉత్సాహంగా సేవ చేయాలి, దాన్ని కొనసాగించాలి. మనకు ఆచార్యులు చెప్తారు, మన స్థితిని గాను మన స్థితికి అనుగుణంగా వాళ్ళు చెప్తారు, ఇదో ఇలా ఉండు బాబు నీకు సరిపోతుంది, ఇలా చేయండి. అలా చేస్తూ వెళ్ళినప్పుడు అదే భక్తి అనేది గ్రాడ్యువల్ ప్రాసెస్. అంటే ఏమంటారు బా తెలుగులో, క్రమబద్ధమైనటువంటి అభివృద్ధి చెందుతుంది, క్రమంగా అభివృద్ధి చెందుతుంది. కొన్ని తెలుగు పదాలు నాకు తెలియదు. క్రమబద్ధంగా అది అంటే ఒక ఒక విధంగా అది పెరుగుతూ పోతుంది అనమాట. భక్తి అనేది ఒకేసారి వచ్చేది కాదు. ఇది ఉత్సాహమయి ఘనతరల వ్యూఢ వికల్ప. ఈ దీన్ని ఏమంటారు, వ్యూఢ వికల్ప అనేది దానికి ఉదాహరణ ఏమి ఇచ్చారంటే, ఒక వ్యక్తి నిర్ణయం నిశ్చితం సరైనటువంటి నిశ్చయాన్ని తీసుకోలేడు అని భక్తిలో. ఒక వ్యక్తి, ఒక గృహస్థ డివోటీ అనుకుంటాడు అనమాట, భక్తి నిజంగా చేయాలి, నేను తీవ్రంగా చేయాలి, దానికి నాకు ఇండ్లు, భార్య వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది, భార్య నాకు మాయ లాంటిది, నేను భక్తి చేయలేను మా ఉన్నప్పుడు నేను రకరకాలుగా ఆలోచిస్తాడు అనమాట. సరే నేను బృందావనానికి వెళ్ళిపోవాలి, అక్కడ భజన చేసుకోవాలి, నేను తీవ్రంగా భక్తి సాధన చేయాలి. అయితే అదే వ్యక్తి మళ్ళీ ఆలోచిస్తాడు వెనకమ్మడే, ఏమని, అరే ఇలా అందరినీ వదిలిపెడతాం బాగానే ఉంది, మా తల్లిదండ్రులు ఉన్నారే, వృద్ధాప్యంలో ఉన్నారు, వాళ్ళని ఎవరు చూసుకుంటారు నేను వెళ్ళిపోతే. ఇదే ఆలోచిస్తాడు, అది ఆలోచిస్తాడు అనమాట. తర్వాత ఇంకోటి కూడా ఆలోచిస్తాడు, అరే బలి మహారాజు, ధ్రువ మహారాజు, ప్రహ్లాద్ మహారాజు, ఆ పరీక్షిత్ మహారాజు, వీళ్ళందరూ భరత మహారాజు కూడా కుండలో అయితే చేశాడు ఇంట్లోనే ఉండి. అందరూ ఇంట్లో ఉండి చేయగలిగినప్పుడు నేను చేయలేనా భక్తి అని కాంప్రమైజ్ అయిపోయి ఏదో చేసుకుంటూ పోతుంటాను. అంటే సరైనటువంటి నిశ్చితం అనేది లేదు. సరే నేను ఈరోజు ఇంట్లో ఉన్నాను, ఒకరోజు బయట పడాలి ఏమైనా సరే అని ప్రయత్నమే చేయడు. వాళ్ళందరూ చేసినప్పుడు నేను చేయలేనని ఇంక అట్లనే కొనసాగుతుంటాను. దీన్ని వ్యూఢ వికల్ప అంటారు. నిశ్చితమైన సరైనటువంటి నిశ్చయం తీసుకోవాలి. అతనికంటే ఒక గోల్ పెట్టుకోవాలి, ఏమైనా సరే ఒక రోజుకు నేను అన్ని వదిలేసి కృష్ణ భక్తిని చేపట్టాలి అని పెట్టుకొని, అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో నా బాధ్యత చేయాలి అని భక్తివినోద్ ఠాకూర్ ఏ విధంగా చేశారు? ఆయన డివోటీని, ఆయన ఇంట్లో ఉండి చేశాను, నేను చేశానంటే ఆయన ఏ స్థితిలో చేశాడు, మనకు ఏ స్థితిలో ఉన్నాం అనేది గుర్తించాడు. అలా తన గోల్ని ఒకటి స్థిరపరచుకొని దానికి వెళ్ళాలని ఆలోచించాడు అనమాట. ఏదో అది ఇది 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 అన్ని ఆలోచించి లాస్ట్కి ఏది చేయకుండా ఏదో కాలం గడుపుతూ ఉంటాడు. ఇది ఒక అనర్థం. నిష్ఠ భక్తి చేయడానికి చేయనీయకుండా చేసి తర్వాత సరే సమయం అయింది. ఇంకే ఇప్పుడు ఎన్ని చెప్పాం? మూడు. గుర్తు పెట్టుకోండి, స్మరించండి. ఇలాంటివి మన భక్తి జీవితంలో ఈ దశలనే మనం ఎదురు ఎదుర్కొని బయటికి పోవాల్సింది. ఇలాంటివి మనకు ఎదురవుతాయి. నిష్టగా చేసే వాళ్ళు ఉన్నారు మీలో, వాళ్ళకి ఇవన్నీ వర్తించవు. అయితే ఎవరైతే అనిశ్చితంగా అంటే కొంచెం అటు ఇటు ఫ్లక్చుయేషన్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి ఉంటాయి, ఇలాంటి ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. రకరకాలు వచ్చిండొచ్చు, ఒక వంద రకాలు వచ్చిండొచ్చు, కానీ ఈ వంద కూడా వీటిలోనే ఇమిడి ఉంటాయి, ఈ ఆరింటిలోనే ఈ మూలం. ఓ ఇలాంటివి ఉంది నాకు అని గుర్తించుకోండి, దాని నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. దానికోసం ఇవన్నీ. సరే ఇప్పుడు అదే ఇది చెప్తున్నా కదా, ఆ ఫ్లక్చుయేషన్ అవుతుంది భక్తి అనేటువంటి వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి, స్థిరంగా చేసే వాళ్ళకి కాదు ఇవి. అందుకే చెప్ప భజన క్రియ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి నిశ్చిత భజన క్రియ, ఇది అనిశ్చిత. సరే, హరే కృష్ణ. ఇప్పుడు బుక్ డిస్ట్రిబ్యూషన్స్ గురించి చెప్పేది ఎవరైనా ఉన్నారా? ప్రభాత నుంచి వాళ్ళు రాలేదంట. ఎవరు చెప్తారు? ఎవరు లేరా? ఆ అశోక్ ప్రభా చేయెత్తినారా? సరే ఫస్ట్ చేయెత్తినారా?
హరే కృష్ణ. ఇది నా గురించి కాదు, అయితే వేరే డివోటీస్ గురించి. ఒకసారి బుక్ డిస్ట్రిబ్యూషన్ వెళ్ళారు ఒక అపార్ట్మెంట్ లోకి. వెళ్ళింటే ఫస్ట్ ఒక ఆయన కలిశారు. ఆయన అమెరికాకి వెళ్ళారు, ఫారెన్ కి వెళ్ళి వచ్చారు. వాళ్ళ తండ్రి గొప్పగా చెప్పుకుంటుంటారు, మా అబ్బాయి వెళ్ళారు వెళ్ళారు అనేసి. అయితే వాళ్ళ కొడుకుకి వెళ్ళి బుక్స్ అడిగా, బుక్స్ ఇచ్చారు. ఇచ్చి ఇట్లా ప్రభుపాద పుస్తకాలు మీరు తీసుకోండి, ఇట్లా స్కూల్ పిల్లలకి అందరికి వితరణ చేస్తామంటే, అయితే నేను ఇట్లా ఫారెన్ వెళ్ళేసి వచ్చాను, నాకు అన్ని తెలుసు మొత్తం అనేసి అన్నారు. అయితే మా ఇంటి బాడుగ ఇరవై వేలు, మా ఇంటి బాడుగ ఇరవై వేలు, నువ్వు నువ్వు భగవంతుడు నమ్ముతావు కదా, అయితే మా ఇంటి బాడుగ పదివేలు చేస్తే నేను అప్పుడు ఈ పుస్తకాలు తీసుకుంటాను అనేసి అన్నారు. భగవంతుడు ఉన్నారని మీరు చెప్తారు కదా, అయితే మా ఇంటి బాడిగ పదివేలు చేయమను, ఇరవై వేలు బాడిగ, నేను అప్పుడు ఆ పుస్తకాలు తీసుకుంటాను అనేసి అన్నారు. ఇంకా అసలుకి నువ్వు ఎన్ని చెప్పినా మా నాన్నని ఓం శాంతి దానిలకే వద్దు, నువ్వు నువ్వు ఆపే ఎన్ని అవన్నీ ఉంటే బయటికి పోయి చేసుకో, ఇంట్లో చేసుకోవద్దు అనేసి చెప్పారు. అందుకు నేను ఇవన్నీ నమ్మను, నువ్వు ఎన్ని చెప్పినా నేను లాస్ట్కి నే ఏ- ఏం తీసుకోను అనేసి డైరెక్ట్ చెప్పేశారు. చూడు, దాని తర్వాత సరే అని ఒక త్రీ ఫోర్ హౌసెస్ అయిపోయింది. ఒక వన్ అవర్ తర్వాత ఒకరు వెళ్ళి పు- పుస్తకాలు అడిగింటే వాళ్ళు హారతి డోర్, మీరు చూసి సినిమాలో చూస్తుంటారు ఇవన్నీ, మామూలుగా హారతి ఇచ్చేది అదంతా. మామూలుగా ఎక్కడైనా భగవంతునికి హారతి ఇస్తారు, కానీ ఇక్కడ డివోటీస్కే హారతి ఇచ్చి తాంబూలం పెట్టి ఇన్వైట్ చేశారు, కూర్చోండి కూర్చోండి అనేసి. ఆ ఇది చూసుకోవచ్చు. అట్లే ఇంకొకసారి వచ్చేసి ఒకరు ముస్లిమ్స్, ముస్లిం ఫ్యామిలీ, భార్య భర్త ఇద్దరు ముస్లిమ్సే. అయితే వాళ్ళు ఆ, పుస్తకాలు తీసుకున్నారు. పుస్తకాలు తీసుకొని అయితే ఒక ఫోటో ఒకటి తీసుకోవడం మర్చిపోయాం. ఇద్దరు ముస్లిమ్సే అయినప్పటికీ వాళ్ళు పో- దాదాపు ఫిఫ్టీనో ఎన్నో పుస్తకాలు ఆ, తీసుకున్నారు. అందుకు చూసుకోవచ్చు, వాళ్ళు చెప్పారు ఒక మాట, మేము అదంతా ఏం లేదు, అన్ని టెంపుల్స్కి వెళ్తాం, అన్ని చేస్తాము, భగవంతుడు ఆ, మనము ఆ రకరకాలుగా చూస్తారు, కానీ నేను మేము అందరినీ ప్రార్థిస్తాము భగవంతుడిని, మీరు బాగా చేస్తుంటారు ఇస్కాన్ వాళ్ళు అనేసి చెప్పారు. అక్కడ చూసుకోవచ్చు, ఆ పుస్తక వితరణలో రకరకాలుగా ఆ అనుభవాలు వస్తుంటాయి. అందుకు పుస్తక వితరణ చేయాలి. ప్రభుపాద వారు హ్యాపీ లాస్ట్ లో ప్రభుపాద వారు లాస్ట్ అంతిమ సమయాల్లో బుక్ డిస్ట్రిబ్యూషన్ గురించి అడిగారు, టెంపుల్ కన్స్ట్రక్షన్ గురించి ఏ దాని గురించి అడగలేదు. అందుకు ఆ మామూలుగా ఇక్కడ మన తల్లిదండ్రులు లాస్ట్ లో ఏం అడుగుతారంటే, ఈ ఆస్తి ఎంత ఉంది, ఆ ఆస్తి ఎంత ఉంది, ఇంకా ఇంత క- ఇంత ఎందుకు ఇస్తున్నారా అని అంటారు మామూలుగా మన బయట వాళ్ళ పేరెంట్స్ అయితే. అయితే ఇక్కడ చూసుకోవచ్చు ప్రభుపాద వారు ఎంత బుక్ డిస్ట్రిబ్యూషన్ గురించి ఎంత పెట్ట లాస్ట్ లో కూడా టైం కేటాయించారంటే చూసుకోవచ్చు ఎంత వాల్యుబుల్. అందుకు పుస్తక వితరణ పుస్తక వితరణ పుస్తక వితరణ అనేసి ఆ దానికి అంత ప్రాధాన్యత ఉంది. అందుకు నేను కూడా ప్రయత్నిస్తున్నాను పుస్తకాలకి. అందుకు మొన్న కూడా వేరే వాళ్ళకి స్టూడెంట్కి ఇచ్చాను పుస్తకం. ఆయన చదివేశారంట పుస్తకం. చదివి అసలుకి ఆ శ్రీ చైతన్య మహాప్రభు అంటే ఎవరు కూడా తెలియదు ఆ అబ్బాయికి. అట్లా అట్లాంటిది ఆ పిల్లోడు శ్రీ చైతన్య మహాప్రభు అంటే ఆ ఇతన అంటే ఈ భగవంతుడు అట్- మన మామూలుగా మనకు మన లీలలు చేయడానికి ఇక్కడికి వచ్చారా అనేసి తెలుసుకొని అదే పనిగా ఒకసారి మాట్లాడారు. అందుకు నేను అప్పుడప్పుడు మాట్లాడుతుంటా ఆ అబ్బాయితో. అందుకు కృష్ణుని గురించి చెప్తుంటా, శ్రీ చైతన్య మహాప్రభు పుస్తకాల గురించి చెప్తుంటా. పుస్తకాలు ఆ నేను ఎప్పుడు ఎప్పుడన్నా కలిసినప్పుడు ఆ అబ్బాయికి పుస్తకాలు ఇస్తా ఫ్రీగా. అయితే ఆ పుస్తకాలు ఆ అబ్బాయి ఇంట్రెస్ట్ గా ఏమో ఒకసారి అడిగారు, ఎంత ఈ పుస్తకం అంతా? లేదు, ఫ్రీ ఫ్రీనే పుస్తకము, నీ ఫ్రెండ్స్ కావాలంటే ఎప్పుడన్నా నేను కూడా ఇస్తుంటా, నువ్వు ఎప్పుడన్నా నువ్వు ఎక్కడికి వెళ్ళినా మీ ఫ్రెండ్స్ కి గిఫ్ట్లు ఏమి ఇద్దు, ఇట్లాంటి పుస్తకాలు నన్ను అడుగు నేను ఇస్తాంటా, నువ్వు మీ ఫ్రెండ్స్ కి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకి ఇస్తాను అనేసి చెప్పాను. ఓకే, అంతే. శ్రీల ప్రభుపాదకి జై.
श्री श्री निताय गौर सुंदर भगवान की, श्री श्री निताय गौर सुंदर भगवत प्रसादम की, श्रील प्रभुपाद की जय।